మీరు ఎప్పుడైనా ఎవరైనా ఇలా మాట్లాడుతుంటే విన్నారా? మంచి వాళ్ళకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తాయి అనే ప్రశ్నకు సమాధానం ఈ కథలో దొరుకుతుంది. ఈరోజు మనం తెలుసుకోబోయే అద్భుతమైన కథ పేరు ప్రతిదీ కూడా ఏదో ఒక కారణం కోసమే జరుగుతుంది. అది నిజమైన జ్ఞానాన్ని తెలిపే ఈ కథ. ఈ కథ మీకు స్ఫూర్తినిస్తుంది. ప్రతి సంఘటన అది మంచిదైనా చెడ్డదైనా దాని వెనుక ఒక ఉద్దేశం ఉంటుందని నమ్మకాన్ని పెంచుతుంది. అది ఒక చిన్న అందమైన ప్రశాంతమైన చిన్న పల్లెటూరు. ఆ ఊరిలో ఒక వృద్ధుడు ఉన్నాడు. ఆయనకి ఎక్కువ ఆస్తులు లేవు, కానీ ఒక అందమైన తెల్ల గుర్రం ఉండేది. అతనికి అది కేవలం పెంపుడు జంతువే కాదు, తన ప్రియమైన స్నేహితుడిగా, కుటుంబ సభ్యుడిగా భావించేవాడు. గ్రామస్తులందరూ కూడా ఆ గుర్రాన్ని అమ్మివేసి దానితో వచ్చిన డబ్బుతో సుఖంగా జీవించమని చెప్పేవాడు. పదే పదే ఆ గుర్రాన్ని అమ్మమని అడిగేవారు కూడా. వృద్ధుడికి ఆ గుర్రంపై ఉన్న అనుబంధం నిజమైన విలువలు, సంతృప్తి మరియు మనశ్శాంతి లాంటివి ధనం కంటే గొప్పవని నిరూపించింది. ఒకరోజు ఉదయం అనుకోకుండా ఆ గుర్రం అదృశ్యమైంది. ఆ ఊరిలో ఉన్నటువంటి గ్రామస్తులు వెంటనే వృద్ధుడి దగ్గరకు వచ్చి, చూసారా, అప్పుడే అమ్మి ఉంటే కనీసం మీకు డబ్బులైనా వచ్చేది, ఎంత నష్టం జరిగింది అని నిట్టూర్పు ఓర్చారు. కానీ వృద్ధుడు మాత్రం ప్రశాంతంగా ఉన్నాడు. ఇది నిజంగా చెడ్డ విషయమా లేదా ఇంకేమన్నా మంచి జరిగిపోతుందా, దీని ఉద్దేశం ఏమై ఉంటుంది, ఇప్పుడే మనకు తెలియకపోవచ్చు అన్నాడు. కష్ట సమయాల్లో కూడా ప్రశాంతంగా సరైన దృక్పథంతో ఉండటం, వాటిని అర్థం చేసుకోవడానికి సహనం ఎంతో అవసరం కదా. కానీ మూడు రోజుల తర్వాత ఆ అదృశ్యమైన గుర్రం ఊహించిన విధంగా తిరిగి వచ్చింది. అంతేకాదు, వస్తూ వస్తూ ఆ యొక్క అడవి నుండి మూడు గుర్రాలను కూడా తనతో పాటు తీసుకొని వచ్చింది. గ్రామస్తులు దాన్ని చూసి ఎంతో షాక్ అయ్యారు. అలాగే ఉబ్బి తబ్బిబ్బి అయిపోయి, ఇతనికి అదృష్టం పట్టింది, అనుకోని దీవెన, అనుకోని ఆశీర్వాదం మరలా తిరిగి వచ్చిందని అందరూ కూడా ఆనందించారు. కానీ వృద్ధుడు మాత్రం మళ్ళీ సంతోషమే, కానీ దీని అంతరార్థం ఏమై ఉంటుందో పూర్తి స్పష్టత వచ్చే వరకు మనం వేచి ఉండాలి అన్నారు. వృద్ధుడు కొడుకు ఆ అడవి గుర్రాలకి శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. కానీ ఒకరోజు అనుకోకుండా శిక్షణ సమయంలో అతని కాలు జారి కింద పడిపోయి అతని కాలు విరిగిపోయింది. గ్రామస్తులు అలాగే వృద్ధుడి కుటుంబ సభ్యులు అందరూ కూడా వచ్చి, చూడండి ఎంత దురదృష్టం జరిగింది అని దాన్ని ఒక చెడు అదృష్టంగా భావించారు. కానీ పెద్దాయన మాత్రం ప్రశాంతంగా ఉన్నారు. కొన్నిసార్లు నొప్పి లేదా కష్టం అనేటివి అవి కనిపించని ఎదుగుదలకు లేదా గొప్ప ప్రయోజనానికి అవసరమైన భాగం కావచ్చు అని సలహా ఇచ్చాడు. ఓపిక అనేది ఎంతో ఉత్తమమైన ఔషధం. అవును, నిజంగా ఓర్పు అనేది చాలా చేదుగా ఉంటుంది, కానీ దాని ఫలితం మాత్రం ఎంతో మధురం.
కొద్ది రోజుల తర్వాత ఆ దేశంలో యుద్ధం మొదలైంది. ఆ దేశంలో సంబంధించిన సైనికులు ఆ గ్రామంలోని యువకులందరినీ బలవంతంగా సైన్యంలోనికి చేర్చుకోవడానికి వచ్చారు. వృద్ధుడి కొడుకు తనకు విరిగిన కాలు కారణంగా సైనిక సేవకు అనర్హుడుగా మిగిలిపోయారు. అతన్ని రక్షించారు. మరలా గ్రామస్తులు వారికి అపాయం అనుకున్నదే ఇప్పుడు మంచిగా భావి మంచిగా అయిందని భావించారు. అదే ఇప్పుడు లాభంగా మారింది అని వృద్ధుడు తెలివైన మాటలను అంగీకరించారు. అపాయంగా కనిపించినది ఏదో ఒక రూపంలో దీవెనగా మారుతుంది అని వృద్ధుడు నిరూపించారు. ప్రతిదీ కూడా ఒక కారణం కోసమే జరుగుతుంది. ఈ కథలో మెయిన్ పాయింట్ ఏంటంటే, లైఫ్లో మంచైనా చెడు అయినా, సంతోషమైనా నొప్పి అయినా ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటాయి. ఎప్పుడూ ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మారుతూ ఉంటాయి. వృద్ధుడి ప్రవర్తన ఎప్పుడూ కూడా కూల్గా ఉండడం, నమ్మకంతో ఉండడం, సహనంతో ఉండడం మనం చూస్తున్నాము. ఒక సామెత ఉంది, పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీరు తాగడం మంచిది అని. కష్ట సమయాల్లో మనం తొందరపడకుండా, వరి అవ్వకుండా, నెగటివ్గా కనిపించినటువంటి వాటిలో కూడా మనం పాజిటివ్గా ఆలోచించాలి. అప్పుడే మనం పాజిటివ్ రిజల్ట్ని పొందుకోగలం. మనకు కష్టం వచ్చినప్పుడు మనం భయపడకుండా, తొందరపడకుండా ఉంటే నెగటివ్గా కనిపించినటువంటి వాటిని కూడా పాజిటివ్ రిజల్ట్గా మార్చుకోగలం. ఈ కథ మన డైలీ లైఫ్కి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. మొదటిగా మనకి నచ్ వచ్చే నష్టాలు, ఫెయిల్యూర్స్ వెనుక ఏదో ఒక మంచి జరుగుతుందని మనం ఆలోచించాలి. కష్టాల్లో కూడా నమ్మకంగా ఉండాలి. ఓపిక అనేది చాలా అవసరం. సహనం కలిగి ఉందాము. అలాగే మన థింకింగ్ మార్చుకుంటే శాపం కూడా వరంగా మారుతుంది. ప్రశాంతంగా ఉండండి. ఇలా ఉంటే లైఫ్లో ఏ అడ్డంకులు ఎదురైనప్పటికీ మనం సక్సెస్ ఎదుర్కోగలుగుతాము. ఫైనల్గా చెప్పాలంటే ఆ వృద్ధుడిలాగే మనకు దొరికిన అదృష్టాన్ని చూసి పొంగిపోకుండా, వచ్చిన కష్టాన్ని చూసి కృంగిపోకుండా సమయాన్ని నమ్మడం నేర్చుకోవాలి. లైఫ్లో జరిగే ప్రతి ఒక్క దానికి ఒక పర్ఫెక్ట్ టైమింగ్ అనేది ఉంటుంది. మనము శాంతంగా నమ్మకంతో ఉంటే మన జీవితాన్ని చాలా హ్యాపీగా లీడ్ చేయవచ్చు. దేవుని నమ్మిన వారికి, అలాగే దేవుని ప్రేమించే వారికి, అనగా మనకు ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారందరికీ మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూర్చి జరుగుతూ ఉన్నది. చూడండి, ఆ వృద్ధుడు కూడా దేవుని నమ్మి ఉన్నారు. ఏదైనా జరిగినా ఆయనే ఆదుకొని ఉంటారు అని చెప్పేసి సమస్తం కూడా దేవుని మీద ఆధారపడి ఉన్నారు. అలాగే మనం కూడా కష్ట సమయాల్లో కృంగిపోకుండా, భయపడకుండా, ప్రతి కష్టం వెనుక సుఖం ఉంటుంది. అలాగే ప్రతి ఫెయిల్యూర్ వెనుక ఒక సక్సెస్ అనేది ఉంటుంది. సో మనం కష్టాల సమయాల్లో కృంగిపోకుండా దేవుని మీద ఆధారపడడం నేర్చుకోండి. Thank you.